మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
గంజాయి చాక్లెట్ల కలకలం రేగింది విశాఖలో. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్. 2 టౌన్ పిఎస్ పరిధిలో ఒక పాన్ షాప్ లో ఈ గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్నట్టుగా గుర్తించారు. 660 గ్రాముల 133 గంజాయి చాక్లెట్స్ ని స్వాధీనం చేసుకున్నారు. మనోజ్ కుమార్ చౌదరిని అరెస్ట్ చేశారు పోలీసులు.
ఇది మంచి ప్రభుత్వం.
ఏలూరులో కాల్ మనీ దందాలు ఆగడం లేదు. బాధితులు ఒక్కొక్కరిగా బయటకొస్తున్నారు. తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. తీసుకున్న అప్పుకు పదింతలు చెల్లించినా మహిళలకు లైంగిక వేధింపులు ఆగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో పోలీసులను ఆశ్రయించినా న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.